హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే Varahidevi navarathrulu అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. Varahidevi navarathrulu జూన్ 26 గురువారం పాడ్యమి తిథితో ప్రారంభమయ్యి జూలై 4 శుక్రవారంతో ముగుస్తాయండి. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా వరాహిదేవి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. వరాహిదేవి అమ్మవారిని భూదేవి స్వరూపంగాను లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపంగాను భావిస్తారు. కాబట్టి మీ దగ్గర వరాహిదేవి అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదా లలితాదేవి అమ్మవారి ఫోటో కానీ లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కానీ పెట్టుకొని పూజించవచ్చు. నేనైతే లలితాదేవి అమ్మవారి ఫోటోను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోను పెట్టుకొని సింపుల్గా ఈ విధంగా పూజా మందిరంలోనే పూజ చేసుకుంటున్నానండి. వారాహిదేవి నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కరోజు పూజించినా చాలా మంచిదండి. కొంతమంది 3 రోజులు పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటారు. మరి కొంతమంది 9 రోజులు కూడా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేస్తూ ఉంటారు. కలశం అఖండ దీపం పెట్టుకొని కూడా పూజ చేసుకుంటారు. నేనైతే కలశం అఖండ దీపం ఏం పెట్టలేదండి. పూజా మందిరంలోనే అమ్మవారి ఫోటోను పెట్టుకొని ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకుంటున్నా. నాలాగా మీలో ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా పూజ అయితే సింపుల్గా చేసుకోవచ్చు. నేను వారాహి నవరాత్రుల్లో అమ్మవారి పూజను రెండవ రోజు ఏ విధంగా చేశానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. నా ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. వారాహిదేవి అంటే రాత్రి దేవత అంటారు. వారాహిదేవి అమ్మవారు లలితాదేవి అమ్మవారికి సర్వ సైన్యాధ్యక్షురాలు వరాహిదేవి అమ్మవారు. వరాహిదేవి అమ్మవారు అంటే వరాహస్వామి స్త్రీ రూపమే వారాహిదేవి అమ్మవారు అండి. వారాహిదేవి అమ్మవారిని పూజిస్తే మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందనుకోండి, మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. అమ్మవారిని పూజిస్తే మనకంతా మంచే జరుగుతుంది. నవరాత్రులు అంటేనే చాలా మంచి రోజులు కదండి. వారాహిదేవి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు అంటారు. గుప్తంగా చేసుకునే నవరాత్రులు కాబట్టి గుప్త నవరాత్రులు అంటారు. అంటే మనం ఎలాంటి ఆడంబరాలకు పోకుండా మన దగ్గర ఉన్న వాటితోనే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు. ఉదయం అయితే తెల్లవారుజామున అమ్మవారికి పూజ చేసుకుంటే మంచిది. సాయంత్రం అయితే 6 గంటలు దాటిన తర్వాత రాత్రి సమయంలో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను ఉదయం అయితే నార్మల్గా నిత్య దీపారాధన చేసుకున్నానండి. సాయంత్రం మళ్ళీ అమ్మవారికి అయితే తలస్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నా. అమ్మవారి పూజను చాలా సింపుల్గా మన దగ్గర ఉన్న వాటితోనే పూజ చేసుకోవచ్చు అండి. పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజలో నిమ్మకాయ పెట్టుకుంటే చాలా మంచిది. రెండవ రోజు సాయంత్రం అయితే నేను ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రంగా తుడుచుకొని తలస్నానం చేసి ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు వేసుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ద్వార పూజ అయితే చేసుకున్నాను. తర్వాత అయితే ఈ విధంగా పూజా మందిరంలో పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారి దగ్గర ఒక నిమ్మకాయ అయితే పెట్టుకున్నా. నిమ్మకాయ మీద పసుపు కుంకుమ వేసానండి.
అమ్మవారి దగ్గర నవరాత్రులు 9 రోజులు కూడా రకరకాల దీపాలను పెట్టుకుంటారు. కంద దీపం పెట్టుకుంటే మంచిది, స్వర్ణ దీపం పెట్టుకుంటే మంచిది, ఉప్పు దీపం పెట్టుకుంటే మంచిది. అలా ఈ దీపమే పెట్టుకోవాలని రూల్ ఏం లేదండి. ఒక్కొక్క రోజున అమ్మవారికి ఒక్కొక్క దీపం పెట్టుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం రోజున ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఉప్పు అంటే ఐశ్వర్యం. అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో మనం ఈ విధంగా మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా మంచిదే అండి. రకరకాల దీపాలు పెట్టుకోవాలని ఏమీ లేదు, కానీ పెట్టుకుంటే చాలా మంచిది. మన వీలును బట్టి, మన దగ్గర ఉన్న వాటిని బట్టి మనం పూజ అయితే చేసుకోవచ్చు. ముందుగా భక్తి శ్రద్ధలతో పూజ చేయడం అనేది ముఖ్యం. ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదు. దీపారాధన కోసం ముందుగా నూనెను వడ్డించి తర్వాత 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకహారతితో వెలిగించానండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులుంటే పెట్టుకోండి. నా దగ్గర అయితే పువ్వులు లేక నేను పెట్టలేదు, అక్షంతలు అయితే వేశానండి. దీపారాధన కుందికి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేస్తాం కాబట్టి వినాయక స్వామి దగ్గర ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి శ్లోకాలు, అష్టోత్తరం, లేకపోతే ఓం గం గణపతి అయిన మహా అనే మంత్రాన్ని చదువుకుంటూ స్వామివారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, అలానే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకున్నాను. తర్వాత లలితాదేవి అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు, చిట్టిగాజులతో, గోమతి చక్రాలతో పూజ అయితే చేసుకున్నా. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా మొదటి రోజే పెట్టుకున్నానండి. నా దగ్గర అయితే మారేడు దళాలు ఉన్నాయి, అవి అమ్మవారి దగ్గర అయితే సమర్పించాను. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి దగ్గర కొన్ని మారేడు దళాలు సమర్పించాను. ఆ తర్వాత 1 రూపీ కాయిన్స్తో మంగళకరమైన వస్తువులు, తర్వాత చిట్టిగాజులు, గోమతి చక్రాలతో అయితే లలితాదేవి అమ్మవారి దగ్గర పూజ అయితే చేసుకున్నానండి. వరాహిదేవి అమ్మవారిగా భావించి లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకున్నా కదా, ఓం శ్రీ వరాహిదేవి అయిన మహా అనుకుంటూ అమ్మవారి దగ్గర అక్షంతలతో, ఎరుపు రంగు అక్షంతలతో అయితే పూజ చేసుకున్నానండి. మంగళకరమైన వస్తువులతో, అలానే మారేడు దళాలతో అయితే పూజ చేసుకున్నాను. తర్వాత అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. వరాహిదేవి అమ్మవారి ద్వాదశ నామాలు ఉంటాయండి. ఆ నామాలని ఫోన్లో వినుకుంటూ కూడా పూజ అయితే చేసుకున్నా. వరాహిదేవి అమ్మవారి అష్టోత్తరం కూడా ఫోన్లో వినుకుంటూ అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నానండి. నేను ఈ విధంగా సింపుల్గా రెండవ రోజున పూజ చేసుకున్నాను. మట్టి ప్రమిదలోనే దీపారాధన చేశానండి. మన దగ్గర ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారి దగ్గర నైవేద్యంగా గ్రేప్స్ అయితే పెట్టాను. అలానే పానకం అయితే ప్రతిరోజు తప్పకుండా పెట్టాలి కాబట్టి పానకం కూడా పెట్టానండి. తర్వాత అమ్మవారికి 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి ధూపం మాత్రం కంపల్సరిగా ఇవ్వాలి, ధూపం అయితే ఇచ్చానండి. ఈ విధంగా సింపుల్గా నేను Varahidevi navarathrulu రెండవ రోజు పూజ అయితే చేసుకున్నా అండి.
మన భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనం ఎలా అలంకరించుకోవాలనుకుంటామో అంత అందంగా అలంకరించుకోవచ్చు. మనకి నచ్చినట్టుగా అలంకరించుకున్నామనుకోండి, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన ఇష్టం వచ్చినట్టు ఎలా అయినా అలంకరించుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా అయినా పూజ చేసుకోవచ్చండి. నేనైతే పెద్దగా అలంకరణలు అలాంటివి ఏం చేయను. నాకు నచ్చిన విధంగా నేనైతే ఈ విధంగా అమ్మవారికి సింపుల్గా పూజ చేసుకున్నా. నేను చేసుకున్న పూజ మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీలో ఎవరైనా వరాహిదేవి అమ్మవారి పూజ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నుంచైనా పర్లేదండి. ఈ రోజు అయితే మూడవ రోజు కదా, శనివారం వచ్చింది. ఈ రోజు సాయంత్రం కూడా అమ్మవారి పూజను చేసుకోవచ్చు. నవరాత్రుల్లో ఒక్క రోజైనా అమ్మవారి పూజను చేసుకోండి, చాలా మంచిది. ఆ అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటానండి. సర్వే జన సుఖినో భవంతు అని అనుకోవాలి మనం ఎప్పుడైనా సరే, అందరూ బాగుండాలి. అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత అయితే నేను మహంకాళి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళానండి. దుర్గా అమ్మవారిని అయితే ఈ విధంగా విగ్రహం అయితే పెట్టారు. కొత్త ఉయ్యాలైతే తెచ్చారు, అమ్మవారి విగ్రహాన్ని పెట్టారండి. లాలి పాటలు పాడారు, చాలా బాగా చేశారు, భజన కూడా చేశారండి. నేనైతే గంటన్నర టైం టెంపుల్లోనే ఉన్నా, చాలా బాగా అనిపించింది. నా మనసు అయితే భలే ప్రశాంతంగా అనిపించింది. మహంకాళి అమ్మవారికి ప్రతిరోజు కూడా పంచహారతులు అయితే ఇస్తున్నారండి, నక్షత్ర హారతిలాగా. నేనైతే ప్రతిరోజు మేము వెళ్ళినప్పుడు వీలున్నప్పుడు నక్షత్ర హారతి చూసిన తర్వాతే వస్తున్నా అండి. పంచహారతి ఇచ్చిన తర్వాత నేను నాకు వీలైనంతలో చిన్న క్లిప్ అయితే తీశాను, అదే మీకు షేర్ చేశానండి. చూడండి ఎంత బాగుందో, అమ్మవారి దర్శనం చేసుకోండి మీరు కూడా.
లాలి ఉయ్యాల దేవి జోల జంపాల, లాలి ఉయ్యాల జోలాలి జంపాల.
పవళింపు సేవలు పద పద్య జోలలు, నిదురించు వేళలో నీకు నిత్య కులుకులు. విమల రూపిణి కమలములు తెచ్చినం, విరజాజి పూలనే హారముగ వేసినం. విశ్వపాల.
నిన్నే అమ్మవారి ఉయ్యాలైతే కొత్తగా పెట్టారండి. అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరించారో. తర్వాత మాకైతే ఉయ్యాలు ఊపే అవకాశం రాలేదండి, ఎందుకంటే జనం చాలామంది ఉన్నారు. నేనైతే ఉయ్యాలు ఏం ఊపలేదు, కానీ దండం అయితే పెట్టుకున్నాము. చాలామంది వచ్చారండి. నిన్న ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు ఎక్కువగా వస్తారు. పూజ కూడా చాలా బాగా చేశారండి. కనీసం 2 గంటలు అయితే చేశారు. మేము గుళ్ళో అయితే 2 గంటలు ఉండి అమ్మవారి ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చామండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.